Happy birthday to you. Happy birthday to you.
నిన్న మా బాబుది బర్త్డే అయితే, అంటే హెవీగా కాకుండా ఓన్లీ సింపుల్గా వాళ్ళ ట్యూషన్ ఫ్రెండ్స్ని పిలుచుకొని ఇల్లు మారాం కాబట్టి, సో మేమైతే డెకరేషన్ అయితే ఏం చేయలేదు. లాస్ట్ ఇయర్ అయితే బాగా చేసాము, కానీ అప్పటికి నేను యూట్యూబ్ ఛానల్ అయితే ఓపెన్ చేయలేదు. ఈ ఇయర్ కొంచెం బాగా చేద్దాం అనుకున్నాం, కానీ నాకైతే టైం దొరకలేదు. సో అందుకోసమని ఓన్లీ కేక్ కట్ చేసాము. ఇంకా పిల్లలకి ఇంకా ఎవరికైనా ఇద్దామని చెప్పేసి నేను స్ట్రాబెర్రీ ఫలుదా అయితే చేశానన్నమాట. సో ఇది చేయడం చాలా సింపుల్. ఇక్కడ చూసారు కదా, స్ట్రాబెర్రీ మిక్స్డ్ అని ఉంటుందన్నమాట. పాలు కాగబెట్టేసుకొని ఇందులో మిక్స్ చేసుకొని పాలు బాగా మరిగిన తర్వాత కొంచెం చక్కెర అంతా మొత్తం ఇందులోనే ఉంటుందన్నమాట. మీకు స్వీట్ తక్కువ ఉంటే వేసుకోవచ్చు. ఇలా మొత్తం అంతా చేశాను. ఇక నెక్స్ట్ అయితే చింతపండుతోటి అయితే పులిహోర చేశాను, ఎందుకంటే ప్లేట్లో ఇవ్వాలని చెప్పేసి. ఇంకా మా ఫ్రెండ్స్కి షాప్ దగ్గర, ఇంక ఇక్కడ ఇంట్లో వాళ్ళకి, మిగతా వాళ్ళకైతే నేను చేశాను అనమాట. సో అందరికీ సరిపడేంత చేశాను. ఇంకా దీంతో పాటు ఫలుదా అయితే రెడీ అయిపోయింది. సో ఇలా ఫలుదా మొత్తం చేసేసుకొని దీనిపైన ఇది ఒకటి గ్లాసులో వేసేసుకొని కూల్గా సర్వ్ చేసుకుంటే బాగుంటుంది. నేనైతే డైరెక్ట్గా అలాగే వేసి ఇచ్చాను అనమాట వీళ్ళకి, కూల్గా అయితే ఇవ్వలేదు, ఎందుకంటే నేను ఫ్రిడ్జ్లో పెట్టేంత టైం కూడా నాకు ఇవ్వలేదు వీళ్ళు. అప్పటికప్పుడు ఫ్రెండ్స్ని తీసుకొని వచ్చాడు. సో అందుకోసం అని చెప్పేసి అలా గ్లాసులో వేసి ఇద్దామని ఇలా చేసి ఇచ్చానమాట. సో ఇలా మొత్తం అంతా ఫలుదా మొత్తం గ్లాసులో వేసేసుకొని దీంట్లో మనకి కలర్ రోజ్ కలర్ ఉంటుంది కదా సినిమా, అది వేసేసుకొని దీనిపైన మనం ఐస్ క్రీమ్ వేసుకొని సర్వ్ చేసుకుంటే ఫలుదా అనేది చాలా టేస్టీగా ఉంటుంది. అది ఎలా చేయాలో అనేది నేను షార్ట్ వీడియో అయితే పెడతాను. సో ఈ విధంగా అయితే మొత్తం అంతా గ్లాసులో వేసేసి దీనిపైన నేను జీడిపప్పు తురుము పట్టేసి గార్నిష్ చేసి ఇచ్చాను అనమాట. సో పిల్లలు అయితే చాలా ఇష్టంగా తాగారు. ఇలా అందరికీ గ్లాసులు వేసి ఇచ్చాను. ఇన్స్టెంట్గా కావాలి అనుకుంటే తొందరగా అయ్యే రెసిపీస్ ఇలాంటి, అంటే బర్త్డేలకి ఏమైనా పెళ్ళిళ్ళకి వెళ్ళినప్పుడు హడావిడిగా చేయకుండా తొందరగా అయిపోవాలంటే ఇలాంటివి ట్రై చేయండి. ఇలా మిక్స్డ్ మొత్తం అంతా మనకి దొరుకుతుంది కాబట్టి సో అలా తెచ్చుకొని పాలు వేడి పెట్టేసుకొని మిక్స్ చేసుకుంటే ఇలా మొత్తం అంతా రెడీ అయిపోతుంది అనమాట. సో చాలా బాగుంది కదా. ఇంతకీ అసలు మ్యాటర్ చెప్పలేదు ఏంటి అనుకుంటున్నారా? అసలు మ్యాటర్ ఏంటి అంటే నేను నిన్న కేక్ చేశాను అనమాట. సో ఆ కేక్ చేసినప్పుడు ఏం జరిగిందంటే నేను కేక్ చేసేసి షాప్ దగ్గరికి వెళ్ళాను అనమాట. ఈవినింగ్ కేక్ కట్ చేస్తారు కదా, సో అప్పుడు నేను క్రీమ్ యాడ్ తీసుకొచ్చేసి అప్లై చేసి లేయర్ కేక్ చేద్దామని చెప్పాను కదా, సో అలా చేద్దాం అనుకున్నాను.
చేద్దాం అనుకునేసరికి నేను షాప్ దగ్గరికి వెళ్ళి వచ్చి ఈవినింగ్ చూసరికి కేక్ మొత్తం అంతా అయిన తర్వాత వాళ్ళే తీసేసుకొని చల్లారిన తర్వాత కేక్ తినేసారు. ఇంకేం చేస్తాము?
లేదు అప్పటికప్పుడు ఎలా చేయను, మళ్ళీ కొత్తది తీసుకొని వచ్చా.
నా ప్లాన్ మొత్తం
మొత్తం అంతా వేస్ట్ చేశాడు మా బాబు. నాకు తెలియకుండా చేసిన కేక్ మొత్తం తినేసి అమ్మ మళ్ళీ తీసుకొస్తుందని చెప్పేసి అలా చేసిన కేకును మొత్తం అయితే వీళ్ళే తినేశారనమాట. సో చూస్తారు కదా పిల్లలు అసలు ఎంత ఫాస్ట్గా ఉన్నారో, తినడానికైతే వీళ్ళు ఇంకా రెడీగా ఉంటారు. సో మొత్తానికైతే నేను నిన్న చూపించిన షార్ట్ వీడియోలో చాక్లెట్స్ కూడా రెడీ అయిపోయాయి అనమాట. సో ఈ విధంగా అయితే అంతా మొత్తం చేసేసుకొని నేను చేసిన కేక్ మొత్తం వాళ్ళు తినేశారు. సో నేను మొత్తం చేశాను కదా, ఆ కేక్ అంతా తినేశారు. ఇంకా లాస్ట్ అయితే చిన్నది ఒక కేక్ తీసుకొచ్చి వాళ్ళ ఫ్రెండ్స్ కోసం అలా కట్ చేసుకొని ఇలా అయితే చేసామన్నమాట. సో వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చిన్నది అంతే, చిన్నది మరీ హెవీగా కాకుండా చిన్నగా అయితే చేసామన్నమాట.